నవంబర్ 7న ప్రేమిస్తున్న సినిమా రిలీజ్ సందర్భంగా hero Satvik, director Bhanu, producer Kanakadurgarao Tirupati press club సమావేశం నిర్వహించారు. సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా మొదటిగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని తిరుమలలో సినిమాకు సంబంధించిన రెండు పాటలు యూట్యూబ్ ద్వారా రిలీజ్ చేశామని తెలిపారు. దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని అన్నారు. ఇదే మాదిరిగా సినిమా కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సినిమాని ప్రజలందరూ ఆదరించాలని కోరారు.
movie పేరు ప్రేమిస్తున్నా. ఈరోజు పొద్దునే కొండ మీద వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనం చేసుకున్నాక టీజర్ రిలీజ్ చేశాం యూట్యూబ్లో. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మా movie నుంచి ముందుగా రెండు పాటలు రిలీజ్ చేశాము. ఆ పాటలు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే సక్సెస్ టీజర్తో కూడా అలా కొనసాగుతుంటుంటే చాలా హ్యాపీగా ఉంది. నవంబర్ 7కి movie రిలీజ్ ఉందండి. అందరూ తప్పకుండా వచ్చి movie చూడండి. నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన భాను సార్కి అండ్ మా ప్రొడ్యూసర్ సార్కి thank you so much. Movie మంచి యూత్ఫుల్ ఎంటర్టైనర్ కింద ఉంటుంది, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. నేర్చుకున్నానండి ఈ movie త్రూ. అంటే మెయిన్ లీడ్గా చేసింది ఇదే ఫస్ట్ టైం కాబట్టి త్రూ అవుట్ the film నేనే మొత్తం అంతా అన్ని సీన్స్లో నేనే ఉండడానికి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. అంటే చైల్డ్ ఆర్టిస్ట్ కింద చేసిన రోజులు కొంచెం డ్యూరేషనే ఉండేది స్క్రీన్ మీద, ఇది ఫుల్ డ్యూరేషన్ కాబట్టి మంచి ఎక్స్పీరియన్స్ అండి. అంటే అన్నీ నేర్పించారు దగ్గరుండి. సో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రెస్ క్లబ్లో ఇప్పుడు మేము ప్రేమిస్తున్న సినిమా ఈ ప్రెస్ మీట్కి సంబంధించిన నిర్వహించడం ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది తిరుపతిలో. బేసికల్గా ఈ సినిమా కంప్లీట్ అయిపోయిందండి, సెన్సార్ కూడా కంప్లీట్ చేసుకుంది. నవంబర్ 7న రిలీజ్కి రెడీ చేస్తాం మేము ఫిల్మ్ని. ఈలోపు మేము టీజర్ కానీ ట్రైలర్ కానీ రిలీజ్ చేయాల్సిన కార్యక్రమాలు చేయాలి. దీనికి ప్రొడ్యూసర్ గారు ఏం చెప్పారంటే, ఫస్ట్ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి మనం మొదలు పెడదాం, అక్కడ దర్శనం చేసుకుని అక్కడి నుంచి టీజర్ వదులుదామని చెప్పారు. సో మార్నింగ్ దర్శనం చేసుకుని అక్కడి నుంచి మేము టీజర్ వదలాలనే ప్రయత్నంలో యూట్యూబ్ ద్వారా టీజర్ రిలీజ్ చేసామండి. టీజర్ మార్నింగ్ రిలీజ్ అయింది, మంచి ఎక్స్ట్రాడనరీ రెస్పాన్స్ వస్తుంది. కరెక్ట్గా ప్రెస్ మీట్లో మీతో మాట్లాడడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమా సాత్విక్ అబ్బాయి ఒక 85 నుంచి 90 ఫిల్మ్స్ చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేశారు. మీరు చాలా సినిమాలు చూసే ఉంటారు, రేసుగుర్రం కానీ, బాహుబలి కానీ, ఇంకా నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్, మళ్ళీ రామా, ఇలా చాలా సినిమాలు, 100% లవ్ చెప్తూ పోతే చాలా సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి అతను చేసిన సినిమాలు. అతను హీరోగా చేస్తున్న మొట్టమొదటి సినిమా అండి ఇది. IBM production house LLP banner మీద కనకదుర్గారావు గారు పప్పుల ఆయన ప్రొడ్యూసర్గా చేస్తున్న సినిమా ఇది. చాలా మంచి ఫిల్ము, యూత్ ఫిల్ము. హీరోయిన్గా కూడా ఇక్కడ తిరుపతి అమ్మాయి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి కూడా కొత్త హీరోయిన్ ఈ సినిమాలో. ఆ అమ్మాయి కూడా మంచి బాగా చేసింది. వీళ్ళిద్దరు పేరు చాలా బాగున్నారు. మంచి యూత్ ఎంటర్టైనర్ అండి ఈ సినిమా, యూత్కి విపరీతంగా నచ్చుద్ది. కాబట్టి మా మొదటి టీజర్ ప్రెస్ మీట్ ఇక్కడే జరిగింది కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ఈ సినిమాని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మంచి సినిమాని ఎంకరేజ్.